రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు శశిధర్. నేను వెలాగ్రో సింజెంటా బయలాజికల్స్లో టెక్నికల్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనం వచ్చేసి అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం అయ్యవారిపల్లి గ్రామంలో ఉన్నాము. ఇది వచ్చేసి 2 ఎకరాలతో సాగు చేసినటువంటి టొమాటో పంట, సాహో వెరైటీ ఇది. సో నేను ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ ముందరికి 2 ప్రోడక్ట్స్ తీసుకొని వచ్చాను అనమాట. సో అందులో మొదటి వచ్చేసి వెలాగ్రో వారి కెండాల్ రూట్, సింజెంటా బయలాజికల్స్ వారి కెండాల్ రూట్. సో ఈ కెండాల్ రూట్ అనేది ఏంటి, దీనివల్ల లాభాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ కెండాల్ రూట్ అనే ప్రోడక్ట్ ఎందుకు అంటే మనము వర్షాలు పడినప్పుడు తేమ అరికట్టడానికి మొన్న ఒక వీడియో చెప్పాను. ఈరోజు వచ్చేసి మనకు రూట్ మీద అంటే వేరే వ్యవస్థ మీద పనిచేసేయడానికి ఒక కెండాల్ రూట్ అనేది తీసుకొని వచ్చాను అనమాట. అసలు దీంట్లో ఏముంటాయి అంటే మనకు salicylic acid, tyrosine, phenyl alanine, asparagine, arginine, saponins. అసలు దీనివల్ల మనకు లాభం ఏంటంటే సెలిసిలిక్ అనే యాసిడ్ అనేది ఏమవుతుందంటే వేరు వ్యవస్థ మీద పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుందంటే మనం ఎప్పుడైనా అంతర్ వ్యవసాయం చేస్తుంటాం, లేదా మధ్యలో దున్నటం కానీ, లేదంటే ఏదన్నా కలుపు తీయడానికి మనం ఏమైనా పనిముట్లు వాడుతుంటాం, దాని ద్వారా జరిగినటువంటి రూట్ డ్యామేజ్, తర్వాత వచ్చేసి లోపల శిలీంధ్రాలు, ఫంగస్ లోపల, లేదంటే వేరే కీటకాలు ఏవైనా రూట్ గ్రబ్స్ కానీ ఇలాంటివి ఉంటాయి. సో దానివల్ల జరిగే డ్యామేజ్ కానీ, అత్యధిక ఉష్ణోగ్రతలు లేదా అత్యల్ప ఉష్ణోగ్రతలు ద్వారా కానీ, లేదు ఇంకొకటి మనకు సాయిల్ అనేది గట్టిబారిపోతుంది, నేల అనేది గట్టిబారిపోతుంది అనమాట. అలాంటి టైంలో ఈ ఇప్పుడు చెప్పిన కండిషన్స్లో మనకు వేరు వ్యవస్థ అనేది డ్యామేజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే సాయిల్ గట్టిగా ఉన్నా, అధిక తేమ ఉన్నా, తర్వాత వచ్చేసి ఎక్కువ అత్యల్ప ఉష్ణోగ్రతలు, అధిక ఉష్ణోగ్రతలు ఉన్న సాయిల్ అనే వేరు అనేది డ్యామేజ్ అవుతుంది. అలాంటి వేరుని డ్యామేజ్ కంట్రోల్ చేస్తూ కొత్త రూట్స్ని తీసుకురావడానికి మన వేలాగ్రో వారి కెండాల్ రూట్ అనమాట. సో ఇది ఏ స్టేజ్లో అయినా వాడుకోవచ్చు. సో దీనికి కాంబినేషన్గా మన సింజెంటా వారి వైబ్రెన్స్ ఇంటిగ్రల్. వైబ్రెన్స్ ఇంటిగ్రల్ ఎందుకు మెయిన్గా అంటే ఇది బోత్ డ్యూయల్ యాక్షన్ మాలిక్యూల్ అనమాట. అంటే ఇది బోత్ ఇన్సెక్టిసైడ్ అండ్ ఫంగిసైడ్. దీంట్లో మనకు 3 కాంబినేషన్ మాలిక్యూల్స్ ఉంటాయి. సెడాక్సిన్ ఒకటి, అజాక్సిస్ట్రోబిన్ ఒకటి, థయామెథాక్సమ్ ఒకటి. సెడాక్సిన్, అజాక్సిస్ట్రోబిన్ ఫంగిసైడ్గా అంటే శిలీంద్రనాశినిగా పనిచేస్తే, థయామెథాక్సమ్ అనేది ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది అనమాట. ఇది మనకు డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటాము, ఎకరాకు 200 ml. So ఇది వాడడం ద్వారా ఏమవుతుందంటే రైజోక్టోనియా, పిథియం అనేటువంటి శిలీంధ్రాల ద్వారా వ్యాప్తి చెందే వేరు కుళ్ళు, కాండం కుళ్ళు, తర్వాత వేరు మీద మచ్చ కానీ కాండం మీద మచ్చ కానీ కంట్రోల్ చేసుకోవచ్చు. సో మన వేలాగ్రో వారి కెండాల్ రూట్తో కాంబినేషన్గా సింజెంటా వారి వైబ్రెన్స్ ఇంటిగ్రల్ వాడడం ద్వారా ఏమవుతుందంటే డ్యామేజ్ కలిగిన రూట్ని రిపేర్ చేస్తూ కొత్త వేరు తీసుకురావడానికి మన కెండాల్ రూటు, అలాగే శిలీంధ్రాల ద్వారా వ్యాప్తి చెందేటువంటి రోగాలను కంట్రోల్ చేయడానికి మన సింజెంటా వారి వైబ్రెన్స్ ఇంటిగ్రల్. మీకు దీని మీద ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కోసం కానీ లేదా ఫీల్డ్ అసిస్టెన్స్ కోసం కానీ మా వెలాగ్రో సిబ్బంది లేదంటే సింజెంటా సిబ్బందిని వాడుకోవాలని మన రైతుల్ని మనవి చేస్తున్నాను. Thank you.